జై శ్రీరామ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి విషయం గురించి చెప్పుకొని యాజ్ యూజువల్గా మన మ్యారేజ్ ప్రొఫైల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం, సరేనా? కొత్తగా పెళ్ళైన కోడలు ఇంట్లోకి అడుగు పెట్టిన తరువాత అత్తగారు ఎలా ప్రవర్తించాలో తెలుసా? నేను ఇప్పటి అత్త మామలకు ఇస్తున్న సూచన ఇది. ఆ అమ్మాయి మీ ఇంట్లో గృహలక్ష్మి కాబట్టి మొదట్లో అమ్మాయికి ఎలాంటి పనులు చెప్పకుండా, అంటే వంట పని కావచ్చు, ఇంటి పనులు కావచ్చు, ఓపిక ఉన్నంత వరకు తనకు తాను ఇంటి పనులు చెక్కబెట్టుకోవాలి. మనసులో ఎలాంటి కల్మషం లేకుండా ఆమెకి కొడుక్కి కనపడాలి. కొడుకు కోడలు ఎటైనా కొన్ని రోజులు బయటకి వెళ్తే కనీసం బెంగపడాలి. మనవన్నో మనవరాలను మీ చేతుల్లో పెడితే ఆనందంగా ఆడుకోండి. పుట్టింటి వారిని వీలున్నంత వరకు ప్రతి మంచి విషయంలో పొగడండి. కోడలితో వాళ్ళ పుట్టింటి వాళ్ళ గురించి ఎట్లాంటి ఆర్గ్యుమెంట్స్ కూడా పెట్టుకోకండి. ఏదైనా సందర్భం వస్తే మీ వియ్యంకుల వారికి బట్టలు పెట్టండి. వారి దగ్గర నుంచి ఏది ఆశించకండి, ఆర్గ్యూ చేయకండి. ఇలా కొన్నాళ్ళు చేసి చూడండి, మీ కోడల్లో మీరు చూస్తుండగానే ఎంతో త్వరలో మార్పుని చూస్తారు. ఇప్పటి యువతకి పెద్దవాళ్ళుగా ఇప్పుడు చేయవలసింది ఇదే. ఈ విషయం అందరికీ నచ్చింది అని భావిస్తున్నాను. ఒకవేళ నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయడం మర్చిపోకండి, సరేనా? ఇక మ్యారేజ్ ప్రొఫైల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదా. అబ్బాయి పేరు మణికంఠ, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి eighteen one nineteen ninety one. వీళ్ళు కమ్మ కులానికి చెందినవారు. ధనిష్ట నక్షత్రం, హైట్ వచ్చేసి five point eight inches, BCom చదువుకున్నాడు. మేనేజర్గా Maruti Technologies కాకినాడలో పనిచేస్తున్నాడు. మంచి సంబంధం ఇది. త్వరగా మీ డీటెయిల్స్ విత్ ఫొటోస్ మా WhatsApp number triple eight six zero double eight nine seven త్రీకి పంపించండి. త్వరగా పెళ్లి కుదిర్చే బాధ్యత మాది. బ్రాహ్మణుల కోసం మీరు జ్యోతి Matrimony డాట్ నెట్లో రిజిస్టర్ చేసుకోవాలి. బ్రాహ్మణుల కోసం మీరు జ్యోతి Matrimony డాట్ కామ్లో రిజిస్టర్ చేసుకోవాలి. హిందువులలో అన్ని కులాల వారి కోసం హిందూ Matrimony డాట్ నెట్లో రిజిస్టర్ చేసుకోండి. ఇది గమనించండి.